హాయ్ ఎవ్రీవన్, ఈరోజు మనం అందరికీ ఎంతో ఇష్టమైన టేస్టీగా ఉండే గులాబ్ జామ్ ఎలా తయారు చేయాలో చూద్దాం. ఈ గులాబ్ జామ్ తయారు చేయడానికి నేను one seventy five grams M T R gulab jam mix packet తీసుకున్నాను. ముందుగా ఈ పిండిని ఒక కప్పుతో కొలుచుకుంటూ వేరొక గిన్నెలోకి తీసుకోవాలి. నేను తీసుకున్న ప్యాకెట్కి నాకు వన్ అండ్ హాఫ్ కప్పు పిండి వచ్చింది. ఇప్పుడు ఈ పిండిలో కాచి చల్లార్చుకున్న పాలును కొద్ది కొద్దిగా పోసుకుంటూ సున్నితంగా కలుపుకోవాలి. ఈ పిండిని చపాతీ పిండిలా గట్టిగా కాకుండా సాఫ్ట్గా కలుపుకోవాలి. దీన్ని ఈ విధంగా పిండి ముద్దలాగా చేసుకోవాలి. ఇలా కలుపుకున్న పిండి ముద్దను ఏదన్నా తడి క్లాత్తో కవర్ చేసుకొని పది నిమిషాలు పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు గులాబ్ జామ్ కోసం షుగర్ సిరప్ ప్రిపేర్ చేసుకుందాం. స్టవ్ పైన గిన్నె పెట్టి నేను తీసుకున్న వన్ అండ్ హాఫ్ కప్ పిండికి త్రీ కప్స్ షుగర్ వేస్తున్నాను. అలాగే దీనిలో two and half cup water కలుపుకోవాలి. షుగర్ మొత్తం కరిగిన తరువాత మూడు లేదా నాలుగు యాలకులు దంచుకొని వేసుకోవాలి. దీనిలో కొద్దిగా కుంకుమ పువ్వు కూడా వేసుకోవచ్చు, కానీ ఇది ఆప్షనల్. షుగర్ సిరప్ ఈ విధంగా స్టిక్కీ కన్సిస్టెన్సీ వచ్చేదాకా మరిగించుకోవాలి. పాకం గడ్డకట్టకుండా ఉండడానికి కొద్దిగా నిమ్మరసం కలుపుకోవాలి. ఇప్పుడు గ్యాస్ టర్న్ ఆఫ్ చేసుకొని పాకం పక్కన పెట్టి చల్లారనివ్వాలి. ఈలోపు ఉండలు ప్రిపేర్ చేసుకుందాం. ఇలా కొద్ది కొద్దిగా పిండి తీసుకుంటూ క్రాక్స్ లేకుండా బాల్స్లా చేసుకుందాం. ఉండలు చేసేటప్పుడు క్రాక్స్ వస్తే గనక కొద్దిగా చేతిని నీటితో తడుపుకొని ఉండల్లాగా ప్రిపేర్ చేసుకుందాం.
ఇలా పిండి మొత్తాన్ని ఉండల్లాగా తయారు చేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ పైన కళాయి పెట్టుకొని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పోసుకోవాలి. ఆయిల్ హీటెక్కిన తరువాత ఒక్కొక్కటిగా వేసుకుంటూ ఉండలన్నిటినీ గోల్డెన్ బ్రౌన్ షేడ్ వచ్చేంత వరకు వేయించుకుందాం. ఈ విధంగా ఫ్రై అయిన తరువాత గోరువెచ్చగా ఉన్న పాకంలో వేసుకోవాలి. అన్నీ ఫ్రై చేసి పాకంలో వేసుకున్న తరువాత గులాబ్ జామున్స్కి పాకం పట్టేలాగా కదుపుకుందాం. ఇప్పుడు గులాబ్ జామున్స్కి పాకం పట్టేలాగా ఒకటి లేదా రెండు గంటల వరకు పక్కన పెట్టుకోవాలి. అంతే అండి, ఎంతో రుచికరమైన నోరూరించే గులాబ్ జామున్స్ రెడీ. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please subscribe to my channel.